సత్యమ్మ తల్లి ఆలయ అభివృద్ధి కమిటీకి అన్ని విధాలా సహకరిస్తాం, ఎమ్మెల్యే నల్లారి కిషోర్. అన్నమయ్య జిల్లా పీలేరు నియోజకవర్గం వాల్మీకిపురం మండలం గండబోయినపల్లిలో వెలసిన శ్రీ సత్యమ్మ తల్లి ఆలయ అభివృద్ధికి ధర్మకర్త పులి సత్యనారాయణ రెడ్డి ఆధ్వర్యంలోని కమిటీ సభ్యులకు సహకరిస్తామని పీలేరు ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి అన్నారు. దసరా శరన్నవరాత్రి ఉత్సవాల భాగంగా మొదటి రోజు గురువారం ఉదయం 11 గంటలకు సత్యమ్మ తల్లి ఆలయంలో నిర్వహించిన ప్రత్యేక పూజా కార్యక్రమాల్లో ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డి పాల్గొన్నారు. బాల త్రిపుర సుందరి అవతారంలోని అమ్మవారిని దర్శించుకుని తీర్థప్రసాదాలను స్వీకరించారు. దసరా ఉత్సవాలలో పాల్గొన్న ఎమ్మెల్యే నల్లారి కిషోర్ కుమార్ రెడ్డికి ఆలయ ధర్మకర్త పులి సత్యనారాయణ రెడ్డి మరియు కమిటీ సభ్యులు డప్పు వాయిద్యాలు, పిల్లని గ్రోవి వాయిద్యాల నడుమ ఘన స్వాగతం పలుకుతూ పుష్పగుచ్చం అందించి శాలువాలు కప్పి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో ఎమ్మెల్యే మాట్లాడుతూ సత్యమ్మ అమ్మవారి ఆలయ అభివృద్ధికి ధర్మకర్త పులి సత్యనారాయణ రెడ్డి మరియు కమిటీ సభ్యులు చేసే ప్రతి పనికి తాము సహకరిస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కలికిరి మాజీ సర్పంచ్ నల్లారి లక్ష్మీకర్ రెడ్డి, మాజీ ఎంపీపీ నల్లారి చంద్రకుమార్ రెడ్డి, వ్యవసాయ మార్కెట్ కమిటీ మాజీ చైర్మన్ ఖమ్మం నిరంజన్ రెడ్డి, గండబోయినపల్లి సర్పంచ్ గుర్రప్ప, చింతపర్తి సర్పంచ్ శేషాద్రిరెడ్డి, కృష్ణారెడ్డి, జి మల్లికార్జున్ రెడ్డి, ఎంపీడీఓ మనోహర్ రాజు, టీచర్ హరి తదితర గ్రామస్తులు పాల్గొన్నారు.
ఆ గోపురం అది కూడా ఏమేమి చేయాలో ఖచ్చితంగా మనం ప్రయత్నం చేసి దేవునికి సంబంధించిన విషయం కాబట్టి ఖచ్చితంగా చేద్దాం. దీంట్లో రాజకీయాలు ఏం లేదు. అందరూ దేవుడు అంటే రాజకీయాలకు అతీతంగా ఇక్కడ ఉండే గ్రామస్తులు కానీ ఈ మండలంలో ఉండే నాయకులు కానీ అందరూ దేవుని కార్యక్రమం కాబట్టి రాజకీయాలు దీంట్లో ఏం లేదు. ఎలక్షన్ ఉండేటప్పుడు రాజకీయం అంతే, ఆ నెల రోజులు. తర్వాత అందరూ అన్యోన్యంగా గ్రామాల్లో అందరూ కలిసి కట్టుకు ఉండాలి పల్లెల్లో. ఎలక్షన్ అయిపోయింది, ఇంకా 5 ఏళ్ళు దాని గురించి రోజు కొట్లాడుకుండేది పనికిరాని పనులు చేసుకోకుండా గ్రామాల్లో ప్రశాంతంగా ఏదో సాయంత్రం పూట దేవునికి వచ్చి పూజ చేసుకుంటే పుణ్యమన్న వస్తుంది కొట్లాడుకుంటే బదులు పొద్దున్న లేచినప్పటి నుంచి మనము. కాబట్టి ఏదన్నా ఊరికి అభివృద్ధి కోసం ఏమి చేయమన్నా కూడా చేస్తాం ఖచ్చితంగా. ఇంకేమి అడిగినా కూడా సత్య ఏం అడిగినా మేము చేసేదానికి సిద్ధంగా ఉన్నాం. గండమోయినపల్లి గ్రామం కానీ ఎప్పుడూ మా కుటుంబానికి ఆదరిస్తూ వచ్చినారు. మీకు ఎల్లప్పుడూ రుణపడి ఉంటాం జీవితాంతం మీకు అందరికీ కూడా. ఇక్కడ ఉండే నిరంజన్ రెడ్డి తన కుటుంబం కానీ మిగతా వాళ్ళందరూ కూడా తాతగారి కాలం నుంచి మాతోనే ఉన్నారు. నిరంజన్ రెడ్డి తాతగారి కాలం నుంచి కూడా అందరూ చాలా మంది ఎత్తాల పల్లెలు కానీ సాదేవరెడ్డి కుటుంబం కానీ ఇక్కడ గండవాయనపల్లిలో సురేంద్ర రెడ్డి కుటుంబం కానీ చాలా మటుకు మాతోనే ఉన్నారు. మా కుటుంబం మా నాయనగారు వెనకంటే కూడా మీ గ్రామానికి ఏం చేసినా కూడా తక్కువే. ఖచ్చితంగా కలికిరి దగ్గరగా ఉన్నారు, కలికిరికి వేసేస్తే పోతుంది మిమ్మల్ని. ఏం తల్లి అది మేలేమో, ఎట్లా అంతా కలికిరికే కదా వచ్చేది. మీరు ఎప్పుడు కలికిరికే మీరు వచ్చేది, కలికిరికి వేసుకునేస్తే పోతుంది. కలికిరికి తాతగుంటపల్లి గన్నవాయినపల్లి ఇవన్నీ కలికిరి మండలానికి వేసుకునేస్తే పోతుంది. ఏమో మీరు అంతా అడిగితే వేద్దాం కావాలంటే, లేదా వాయిల్పాడు ఉండాలంటే వాయిల్పాడులోనే ఉండండి.
ఇదే వాయిల్పాడు లిటిగేషన్లు ఎక్కువ ఉంటాయనా? కాబట్టి ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉంటాము. ఈ సత్య ఏం చెప్పినా ఈ దేవాలయానికి సంబంధించి అన్ని చేస్తామని తెలుపుకుంటూ సెలవు తీసుకుంటాను. Thank you.